ఒకటవ ప్రశ్న. ఇశ్రాయేలు కుమారుల సంఖ్య సముద్రపు ఇసుక వలె ఉండినను శేషమే రక్షింపబడునని ఏ ప్రవక్త పలికెను? ఆప్షన్ ఏ ఇర్మియా, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి ఎజ్రా, ఆప్షన్ డి యెషయా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యెషయా. రెండవ ప్రశ్న. ఎవరి యందు విశ్వాసముంచువారు సిగ్గుపడరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుని దూత, ఆప్షన్ సి యేసు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యేసు. మూడవ ప్రశ్న. ధర్మశాస్త్రమునకు సమాప్తి అయ్యున్నది ఎవరు? ఆప్షన్ ఏ యేసు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి మలాకి, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యేసు. నాలుగవ ప్రశ్న. నోటితో ప్రభువని ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి యేసును లేపెనని హృదయమందు విశ్వసించిన వారు ఏమవుదురు? ఆప్షన్ ఏ నశించుదురు, ఆప్షన్ బి రక్షింపబడుదురు, ఆప్షన్ సి ఆశీర్వదించబడుదురు, ఆప్షన్ డి శపించబడుదురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి రక్షింపబడుదురు. ఐదవ ప్రశ్న. ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు క్రీస్తు ఏమయ్యున్నాడు? ఆప్షన్ ఏ ఐశ్వర్యవంతుడు, ఆప్షన్ బి రాజయ్యున్నాడు, ఆప్షన్ సి ప్రభువయ్యున్నాడు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ ఐశ్వర్యవంతుడు. ఆరవ ప్రశ్న, సువార్త ప్రకటించు వారి పాదములు ఎలా ఉన్నవి అని వ్రాయబడెను? ఆప్షన్ ఏ మురికిగా, ఆప్షన్ బి తెల్లగా, ఆప్షన్ సి సుందరమైనవిగా, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సుందరమైనవిగా. ఏడవ ప్రశ్న, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అని ఏ ప్రవక్త చెప్పెను? ఆప్షన్ ఏ సమూయేలు, ఆప్షన్ బి నెహెమ్యా, ఆప్షన్ సి హోషేయ, ఆప్షన్ డి యెషయా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యెషయా. ఎనిమిదవ ప్రశ్న, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట ఎవరిని గూర్చిన మాట వలన కలుగును? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి కేఫా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి క్రీస్తు. తొమ్మిదవ ప్రశ్న, అవిధేయులు తిరుగుబాటుదారులు ఎవరని ప్రభువు చెప్పుచున్నాడు? ఆప్షన్ ఏ ఇస్రాయేలీలు, ఆప్షన్ బి కొరింథీయులు, ఆప్షన్ సి ఎఫెసీయులు, ఆప్షన్ డి హెబ్రీయులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇస్రాయేలీలు. 10వ ప్రశ్న, పౌలు ఏ గోత్రమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా గోత్రము, ఆప్షన్ బి లేవి గోత్రము, ఆప్షన్ సి బెన్యామీను గోత్రము, ఆప్షన్ డి రూబేను గోత్రము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి బెన్యామీను గోత్రము.